లోపల కాదు నేనే పెట్టరా.
అయ్యో ఫ్లాష్ ఉండదు ఆయన కెమెరా ఫ్లాష్ స్టోప్స్ కాకుండా ఓన్లీ జస్ట్ ఫ్లాష్.
మరి ఆడ మూలసకాయ ఫోకస్ ఇస్తే మనం కిసుకు కిసుకు.
ఆ ఫ్లాష్ ఖరాబ్ చేసిర్రు.
ఏయ్
ఫ్లాష్ అంతనే అవుతుంది అప్పటి నుంచి.
ఎందుకు
ఏమో నాకే కదా నీకు ఇచ్చిన కానీ
అరే నీ కెమెరా ఎందుకు? మూలసకాయ ఎవరి కెమెరా?
ఆ రోజు ఇటువరకు ఫ్లాష్ వస్తుంది.
బుద్ధిదే
నేను దాన్ని వాడతలేను కాబట్టి తప్పకుండా. ఇప్పుడు ఎమర్జెన్సీ పాస్పోర్ట్ కూడా వస్తలేదు. నేను 7500 వాడనే వాడా.
వాడవు.
జస్ట్ వాడేది ఎప్పుడు టీపీలకు అయితే పాస్పోర్ట్ వాడతా.
నువ్వేం చెప్పినావు ఇప్పుడు? నాకు ఫ్లాష్ పోయింది అని అన్నావు. ఇంకొకటి ఏంటిది?
కింద కెమెరా బ్యాగ్ నేను నెక్స్ట్ అది మన సెట్టింగ్ చేంజ్ అయ్యింది.
కెమెరా
క్లియరెన్స్ అవుతుంది. నేను సెట్ చేసుకున్నా, క్లియరెన్స్ సెట్ చేసుకున్నా, కింద బ్యాటరీ సెట్ చేసుకున్నా, ఫ్లాష్ మాత్రం అవుతుంది.
అది.
ఫ్లాష్ ఆన్ అయ్యే ఉంటుంది. అది ఎందుకో తెలియదు. నేను ఎప్పుడు అనుకున్నా నేను దాన్ని నేను ఎందుకు వాడతా, దాన్ని నేను వాడా కదా.
మరి ఇప్పుడు ఎట్లా?
నేను ప్రోగ్రామ్ వాడితే ఇది వాడతా. నేను ఎప్పుడన్నా పాస్వర్డ్లో కోసం అది వాడతా. నేను ఇప్పుడు పాస్వర్డ్ కూడా ఇస్తాను. ప్రింటర్ ఖరాబ్ అయినా
ఆహా, ఫ్లాష్ బంద్ కాకపోవడం ఏంది?
ఫ్లాష్ ఆన్ అవుతుంది, ఆన్ అయినా కానీ ఫైర్ అవుతుంది. నేను ఇప్పుడు చూపిస్తాను, అవసరం నేను పోయినప్పుడు కూడా చూపిస్తాను.
మరి మనకు ఆ రోజు ఫైర్ అయింది కదా.
అదే రోజు అప్పటి నుంచి నాకు కనబడతలేదు.
నేను
కెమెరా.
ఏం చేసినా అప్పుడు ఫోటోలు దించుకు కొట్టా. ఈ ఫ్లాష్ పెట్టి కొట్టుడుతో పట్టుకుమాటదా
అంటే ఈ ముఖానికి కొట్టుకు అంటే ముఖానికి కదా కెమెరాకే ఉండే.
కాదు, డైరెక్ట్ కెమెరా కట్టే చేద్దాం. తప్పు అనేది మరే వస్తాను, మరి మీదికి వెళ్ళొద్దు ఫోటో కిందకి వెళ్ళొద్దా
ఇది ఎల్లకెళ్ళి
నేను అనుకుంటా. అదే మరి ఇల్లు ఎట్లా వస్తుంది అని చేసి ఇట్లా పెట్టుకోవాలి.
వెళ్తుంది.
లైట్ ఇట్లా ఉంటుంది, ఇట్లా బెండ్ అయి ఉంటుంది దానికి, దానికి చక్కగా పెట్టి ఇట్లా చూసే వరకు అప్పుడు అట్లా చూసిన ఇది కొట్టుకున్నాం, ఇది కొడితే పట్టుకుంటా చూద్దాం అన్నట్టు నేనేం చేసిన ప్లాన్ చేసిన.
ఇట్లా వెంటే ఉంటుంది. ఇది అది పట్టుకొని ఇట్లా చూసేది. ఆ.
అప్పుడు మా ఎన్టీఆర్ అన్న ఏం చేసాడు, ఏ అట్లా కొట్టుకోకురా అన్నాడు.
ఆ.
నేను జీరో ఊకున్నా, సపోజ్ ఎన్టీఆర్ అన్న దూరం గంత దూరంలో అయినా ఏ అట్లా కొట్టుకోకురా అన్నాడు.
ఆ. ఆ.
సరే సరే అని లైట్ తీసుకున్నా. నేను ఎందుకు తీసుకుంటా ఊకోను కదా.
ఆ.
పోయినాక ఏం చేసి ఇదే ప్లాన్ చేసిన మళ్ళీ అని అటు వేరే వాళ్ళు ఏం చేసినా మంచిగా కూర్చున్నా, కూర్చున్నా
ఆ.
నువ్వు లంచ పిల్లవేనే,
ఇదే మంచిగా కూర్చున్నా.
ఆ.
కూర్చొని మధ్యాహ్నం టైం 1-2 అవుతాను.
ఉమ్.
అద్దంటే అద్దె తినే రకమేనే.
మరి ఎందుకు వద్దన్నాడు, ఎందుకు వద్దన్నాడు, చూద్దాం అని ఏం చేసిన కొట్టుకున్నానే.
ఆ.
అరే మనోడు అటే పోయిండుగా.
దెబ్బకు కళ్ళు వీకినాయి ఇక
అంటే
నిజం పట్టుకోవాలది ఒక్కటేసారి కళ్ళ బక్కు అనేది.
అంటే ఇట్లా పట్టుకొని ఇట్లా కొట్టాడు దాన్ని.
ఇక చూసుకున్నా,
అది అచ్చునేమో నార్మల్ లైట్ లైట్ మన లైట్లోనే పెద్దగా వస్తుంది. ఇది పెద్ద పెద్ద ఫ్లాష్.
ఇక చూడు కళ్ళు బగ్గు అనే ఒకటేసారి దీనిలో మెరిసినట్టు అయింది ఒకటేసారి మండిందా.
వార్త కెమెరా.
ఇక నేను నా కళ్ళు కనబడతలేవు ఇక నిజం, నా కళ్ళు ఇక నిజంగానే ఇక నా కళ్ళు కనబడి నిజం అన్న.
అన్నవరా
మావాడు చెప్పాడు కళ్ళు నిజంగా కనబడతలేవు.
ఆ. ఆ.
కెమెరా తీసిన ఇటు నీ కళ్ళు కనబడదు, అది నేను చూస్తా కానీ కళ్ళు కనబడతలేవు.
ఆ.
కెమెరా తీసిన ఇచ్చి ఇటు పెట్టిన బలం మీద ఇక నాకు ఏం కనబడతలేవు, మొత్తం బ్లాక్ అయిపోయినా, మొత్తం బ్లాక్ వస్తుంది,
ఆ. అది సడన్ గా కంట కొట్టేసరికి మొత్తం కళ్ళు మొత్తం బ్లర్ అయిపోయినాయి ఇక.
బ్లాక్ మొత్తం బ్లాక్ అవుతుంది. నేను సూర్యుని చూసినా కానీ మంచిగా చూస్తాను సూర్యుని, ఇక కనబడతలేవు.
ఆ. ఆ.
ఓ అయ్యో నిన్ను ఏమనుకుంటాను ఇక బిడ్డ నా కళ్ళ పని అయిపోయింది.
ఆ.
నేను రాకు
నాకు పింఛన్ వస్తుంది.
నేను మా వాళ్ళు ఫోటోలు తీసి పోకురా అద్దురా మా మేమా ఉంటాడు మా
ఆ.
అందులో పోతే అందులో పోతే
ఇది చేసి బంద్ చేసాడు. బంద్ చేసి ఇప్పుడు లారీ నడుపుకుంటాను అప్పుడు అద్దురా
ఆహా.
అందులో పోతే కథ అవుతుందిరా.
అద్దురా అద్దురా అని అన్నారు అప్పటికే. ఇప్పుడు మా ఇంటికి పోతే నన్ను చేస్తారు, అద్దురా అంటున్నావా అని చెప్తారు. ఇప్పుడు ఏం చెప్పాలి, నాకు కళ్ళు కనబడుతుంది, ఇప్పుడు ఏం చేయాలి? ఇక చూసుకో నా టెన్షన్. ఏ ఒక హాఫ్ అన్ అవర్ అన్న, హాఫ్ అన్ అవర్ నా కళ్ళే కనబడలే. మొత్తం నేను బ్లాక్ అయిపోయినా, నాకు మొత్తం బ్లాక్ అయిపోయింది.
అంటే నీకు నువ్వు ఫస్ట్ నువ్వు కొట్టుకున్నప్పుడే చెప్పిండు నేను అద్దు అని, కానీ నువ్వు ఏంటంటే నువ్వు ఇంకా ఎట్లా అది ఎట్లా వస్తుంది మరి కొట్టుకుంటా మరి.
మనం ఎందుకు రాము? చూద్దాం మరి, మనం ఎందుకు ఊరుకుంటాం?
ఈటపుల్ల.
బాగా అయిపోయింది మళ్ళా.
ఇంకోటి ఇంకోటి సగం పోయిరా. వీడియో స్టార్ట్ అయినా
నువ్వు లేకనే పోతే మనం తీద్దాం. ఒకటి ఉన్నది.
అవన్నీ కట్ చేయకు, ఇట్లా చంపేయి అల్ల మరి.
పొడుగు.
ఆగు.
అరే, ఎంత లేట్ చేస్తావు?
పొడుగు ఏమవుతానా?